ఆంధ్రప్రదేశ్లోని అమరావతి ఏరియాలో పంతొమ్మిది మంది సినిమా నిర్మాతలు స్టూడియోలు కట్టేందుకు ఆసక్తి కనబరుస్తా ఉన్నట్లు సమాచారం అండి. కందుల దుర్గేష్ అనే మంత్రి, పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నటువంటి ఆయన స్వయంగా ప్రకటించడం జరిగిందండి. ఇప్పటికే ఆ పంతొమ్మిది వంద పంతొమ్మిది మందితో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులతో చర్చలు జరుగుతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో షూటింగ్ అయితే పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నాయి, కానీ స్టూడియోలు అయితే లేవని పక్క రాష్ట్రాలకి జంప్ అయిపోతా ఉన్నారు. నిర్మాతలు అయితే మన రాష్ట్రంలో వాళ్ళే అయినప్పటికీ దర్శకులు, నిర్మాతలు ఆదాయం అయితే తెలంగాణ ప్రాంతానికి పోతా ఉందని చెప్పేసి దీని మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం రాబోయే కొద్ది రోజుల్లో ఒక పాలసీ అయితే తీసుకురాబోతున్నట్టుగా సమాచారం. అటు విశాఖపట్నం, కోనసీమ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో, తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పుడు మనం అనుకున్న ఏరియాలో కొంతమంది స్టూడియోలు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తూ ఉన్నట్టు సమాచారం అయితే ప్రభుత్వం వారి దగ్గర ఉంది. ఈ స్టూడియోలు నిర్మించే వారికి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మార్కెట్ ధరకి భూములు కేటాయించడానికి ఒక పాలసీని అయితే సిద్ధం తయారు చేయడానికి రెడీగా ఉంది. ఒక్కొక్క స్టూడియోకి మినిమం ఐదు ఎకరాల నుంచి ఇరవై ఎకరాల దాకా అవసరం అవుతుందట. అంతవరకు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పాలసీకి సిద్ధం చేయబోతా ఉంది. ఆ తర్వాత వారు స్టూడియో ఇంకా పెంచుకోదలిచినప్పుడు అది వారి ఇష్టంగా ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో స్టూడియోలు పెట్టబోతా ఉన్నారో దాని మీద క్లారిటీ రావడానికి కొద్ది వారాలు టైం పడుతుందని చెప్తున్నారు. ఇప్పటికే రామానాయుడు స్టూడియోకి విశాఖపట్నంలో ముప్పై ఆరు ఎకరాలు ఇస్తే వైసీపీ ప్రభుత్వంలో దాన్ని ముక్కలు ముక్కలు చేసి దేనికి పనికి రాకుండా చేసిన విషయం మన రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు అయితే రామానాయుడు స్టూడియో ఐదు ఎకరాలకు పరిమితమయ్యే ఉంది. అక్కడ గతంలో వైసీపీ ఈ రామానాయుడు స్టూడియో భూములు వెనక్కి తీసుకున్న దరిమిలా ఆ భూములు కూడా కొన్ని వేరే స్టూడియోలకు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు చెప్తా ఉన్నారు. అటు విశాఖపట్నం, ఇటు కోనసీమ ప్రాంతాల్లో, విజయవాడలో అయితే కొండపల్లి ప్రాంతాల్లో నున్న ఫారెస్ట్ ఏరియా, ఇందాక మనం అనుకున్నట్టు తిరుపతి పరిసర పరిసర ప్రాంతాల్లో కూడా, ఇంకా మిగిలిన రాష్ట్ర పర్యాటక ప్రాంతాల్లో కూడా సినిమా స్టూడియోలు వచ్చే అవకాశం ఉన్నట్టు చాలా మంది నిర్మాతలు స్టూడియోల కోసం ఆసక్తి కనబరుస్తా ఉన్నట్టుగా రాష్ట్ర స్థాయి రాజకీయ నాయకులు, సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి అధికారుల ద్వారా వింటున్నాం. చాలా మంది నిర్మాతలు వారికి ఉన్న ఇబ్బందులు వారైతే ప్రభుత్వానికి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారికి ఎలాంటి సహకారం కావాలో కూడా వివరంగా చెప్పారట. దీని మీద మన చంద్రబాబు నాయుడు అధికారులతోనూ మంత్రులతోనూ చర్చించి దీనికోసంగా ప్రత్యేకంగా రాబోయే కొద్ది రోజులు ఒక పాలసీని రూపొందించాలని, ఎవరికి ఇవ్వాలా ఎవరికి లేదా, ఫ్రీగా వచ్చి తీసుకునే వాళ్ళు ఎవరు, నిజంగా స్టూడియోలు కట్టేది ఎవరు అనేది నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒక కొంతమంది అయితే ఒక పది ఎకరాల స్టూడియో పెట్టి ఒక నలభై యాభై మందికి ఉపాధి కల్పించి అక్కడ సినిమా నిర్మాణాలకి అవకాశానికి ముందుకు వస్తారో వాడికి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకించి పాలసీలో కొన్ని నిబంధనలు పెడుతున్నారట. రాబోయే రోజుల్లో ఆ నిబంధనలు ఏంటి, ఆ పాలసీ విధి విధానాలు ఏంటి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒక వీడియోలో కలుసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.